నా ముఖం చూడలే అంటాను, నా ముఖాన్ని చూస్తాను.
అవును
సరే భుజానికి భుజం నువ్వు తలిగించినట్టు నేను తలిగించిన అని చెప్పి అంటాను.
అవును.
సరేనయ్యా ఒక మాట ఇట్లా
ఏం మాట ఏంది?
దగ్గర్రా, నీకు గింతెత్తు ఏనుగు ఎక్కడ, ఎర్రజీవి ఎక్కడ, గింతటోని
ఆ
ఆ పొలం ఎట్లా మెచ్చినావు?
గింతటోని గబ్బుత్తా తేలడంత పోరిని ఎట్లా మెచ్చినావయ్యా?
నేను చేసుకున్నాను. మా అవ్వ
ఎత్తెత్త మనిషి అయ్యా, నీకేం గింత తెలియదా?
మా అమ్మతోని మా నాన్నతో ఎన్ని చెప్పిన వాళ్ళు ఇల్లే అద్దమ్మ పెళ్ళి అద్దు ఏమద్దు, ఆ పిల్ల చిన్నగా ఉన్నదంటే కొడక ఆడదంటే తోటకూరతో సమానం, ఒక్క నాలుగేళ్ళు ఐదేళ్ళు కొడక నీ చేతికి వస్తా నా తల్లిదండ్రులు నాకు ఒప్పించి పెళ్లి చేసేది. సరే ఇప్పుడు నా భార్య పెళ్లి అయింది కాబట్టి నీ చేతిని అన్నం తినబట్టి నీ చేతినే కత్తిరి పేరుకి వెళ్ళిపోయి ఆనందం చేయబట్టి ఏంది ఇగో ఇగో పనులు ఎందుకు పెళ్లి చేస్తున్నావు అంటే ఆడదానికి మొగుడు తోడు, మొగోనికి ఆడితోడు.
ఎట్లా చేస్తావో ఇక నీ దయ.
ఎన్ని రోజులకు ఏరు తప్పదు, నూరేళ్ళకు సాగ తప్పదు. ఏ పక్షికైనా ఏ జీవికైనా ఆడిది మొగుడు తోడు, మొగుడు ఆడితోడు.
అంతే ఆ మాట కూడా నువ్వేమే. కానీ ఒక్క మాట, నేను గింత అందంగా ఉన్నా గింత సందంగా ఉన్నా, ఇంకా ఏరడంత పోరుతోటి మీ ఎడగలిసింది, మీ జోడు ఎడగలిసింది అయ్యా.
ఆ
ఎందుకు అంటే నేను ఈ కాడికి వెళ్ళి నువ్వే నాకు భర్త, నేను నీకు భార్య.
నువ్వే భార్య నేనే భర్తను. లతాదేవి ఈ మా ముచ్చట మా మామతో చెప్పిన అంటే రేపు పొద్దు ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళి కొడతాడు అని రాజు ఏనాడు ముందుకు మూడు అడుగులు వేసి వెళ్ళిపోతా అంటే పాపకారి కళావతి కళ్ళ చూసింది.
సాంగ్ చేసుకుంటుంది ఐదు.
అయ్యో భగవంతా, నాకు దక్కని మొగుడు ఇంకో ఆడదాన్ని దక్కద్దు, నీ గుణం ఎలాంటిదో తెలుసుకున్నాను చెప్పింది. రావయ్యా అన్న నిందురా, నువ్వు పెళ్లి చేసుకొని కత్తిని బయటికి వెళ్ళిపోతాను, దానం చేస్తాను ధర్మం చేస్తాను కానీ
అయ్యా ఎందుకు అంటే నువ్వే నాకు భర్త, నేను నీకు భార్య అంటే కులను నువ్వు దాసిలతాదేవే, కులన దాసిలతవు, నువ్వు నన్ను గిట్లను ఎక్కడే అని చెప్పని నన్ను కొట్టడానికి వస్తాను, తిట్టడానికి వస్తాను, అనరాని మాటలు అంటాను.
ఆ ఆ ఆ అవును అవును
నన్ను కొట్టగయ్యో రాజా, నన్ను తిట్టగయ్యా రాజా, అయ్యా నన్ను కొట్టకు నన్ను తిట్టకు, నీ గుణం ఎట్లా అంటదో అని నీ గుణం తెలుసుకున్నా గాని
అంతేనా?
నీ గుణం అటువంటిది కానట్టున్నది అయ్యా. అన్నం తిందు రావయ్యా, రోజు పెట్టినట్టు నేను అన్నం పెడితే రోజు తిన్నట్టు తినిపోదురా, నువ్వు ఇంట్లోకి రావయ్యో రాజా, అన్నం పెడతాను రాజా, అన్నం పెడతా ఇంట్లో రమ్మనంగానే రాజు ఇంట్లోకి వచ్చిండు. కురుచున్న కురుచి పీటేసి ఏనాడు రాజుకి అన్నం పెడుతున్నదమ్మా.
రాజు కన్నం పెడతాంది. అటువంటి పంచపక్ష పరమాన్నం పెట్టింది దాసి లతాదేవి. ఆగో దాసి లత పెట్టిన అన్నం తింటాడు రాజు భువనసేన రాజు. తొలి ముక్క తీసి నోటి లోపల పెట్టిన రాజా రాజు భ్రమణ రాజు అన్నం తిన్నోడు అరగంట సేపు పండుకోని కచ్చిరి బయటికి వెళ్ళిపోతాను. ఏనాడు లో ఇళ్ళలో ఎప్పుడు వండుకున్నాడో లతాదేవి చదువుకున్నాడు.
ఆగో అన్నం తిన్నా రాజు భువనసేన రాజు అన్న కూరకు తీస్తానని ఏనాడు అటే ఎల్లలకి పడుకున్నాడు. పడుకున్న రాజు పడుకున్న కాడ అటే కన్నంటుకున్నాడమ్మా. ఇక రాజు అయితే వండుకున్నాడు. నేను మరుగు మందు తెచ్చి ఇంట్లో పెట్టినా, నేను తెచ్చిన మరుగు మందు రాజుకు పెట్టిన వశం వేసుకుంటా. ఇక నాకు దక్కని మోగోడు ఇంకో ఆడపిల్లకు దక్కద్దు, ఆయన వేసుకున్న ఆయన భార్య కూడా దక్కద్దు, ఎవరికి దక్కద్దు. ఆ మరుగు మందు పెట్టిన వశం వేసుకుంటా, నేను చెప్పినట్టు తినేటట్టు వేసుకుంటా అని. అయ్యో మరుగు మందు చేతబట్టే రామ రామయ్య రామ, మత్తు మందు చేతబట్టనే రామ రామయ్య రామ. ఈ మరుగు మందును తెచ్చిన రోజే కుక్క పాలల్లో కలిపి ఇంట్లో దాచుకున్నా. మరుగు మందు కుక్క పాలల్లో ఎందుకు పెడతారంటే కుక్క తిరిగినట్టు నా వెనక తిరగాలే, నేను చెప్పినట్టు చెయ్యాలే, నేను ఏ మాట చెప్పుతా మాట తీసేయద్దా అని. అయ్యో మాడాకు మందు రాతది రామరామయ్య రామ, మాడకల్లా మందు రాతది రామరామయ్య రామ. రామ రామనే రామ రామనే రామ రామయ్య రామ. అరికాళ్ళకు మందు రాతలే రామ రామయ్య రామ. మాడకు మందు రాసింది, అరిప్రాణాలకు మందు రాసింది. నేను ఎట్లా చెప్తే గట్లే నాలే, నేను చెప్పిన మాట గిరి తప్పద్దు, నేను చెప్పిన మాట తీసేయద్దు అనుకుంటా ఉన్న కాడికి మరొక మందు మత్తు మందు పెట్టింది. ఆ పసని విడిపోయిన కొద్దీ మరి మందు కొడుతుందా కొట్టదా నేను ఏమో తెలియనట్టుగా సప్పుడేకుంటా అని ఇంట్లోకు వస్తుంది లతాదేవి.
పండుకున్న రాజు ప్రవరసేన మహారాజు ఏనాడు తెల్లారి పొద్దు పొడిసింది. అబ్బా నేను అన్నం తిని కచ్చిరి బయటికి వెళ్ళిపోయాడు పండుకుంటే అటే నిద్ర పట్టిందా అని కచ్చిరి బయటికి వెళ్ళిపోయి దానం చేస్తాను, ధర్మం చేస్తాను. ఇంత దానం చేస్తా అంటే ప్రవరసేన రాజుకు ఎవరాది కత్తున్నారు?
లతాదేవి లత లత లతాదేవి ఏమన్నదయ్యా, నువ్వే నాకు భర్తవు, నేనే నీకు భార్య అంటే మారమారు దెబ్బలు కొట్టినా. నేను పెళ్లి చేసుకొని ఇన్ని రోజైతే ఒక్క రోజు నా భార్య ముఖం పెళ్లి అయినప్పుడే చూసిన గాని భార్య చేత అన్నది లేదు, భార్య తోటి కలిసి మెలిసి కాపురం చేయలేదు. లతాదేవి చేత అన్నది కచ్చి వేడి కచ్చి దానం చేస్తాను, ధర్మం చేస్తానా. ఇవాళలో ఇళ్ళ బేటికి వెళ్ళిపోతున్నా రాజా రాజు ప్రవరసేన మహారాజులో ఇళ్ళ బేటికి ధనాధనం చేరవచ్చిండు. ఓ లత నిన్ను నువ్వు నాకు నాకు అడ్డం పడ్డప్పుడు ఏమన్నావు? చిన్న పొలం నువ్వు ఎట్లా పెళ్లి చేసుకున్నావు? ఆ నీకు ఎట్లా నీళ్ళ పడుతున్నా అన్నవా లేదా?
అయితే నీ గుణం ఎట్లాంటిది? అట్లాంటి గుణమా ఇట్లాంటి గుణమా? మంచోను చెడ్డోను అని నీ గుణం తెలుసుకున్నా.
ఓహో,
ఏయ్ అటు జరుగు,
అటు జరగమంటే
అటు పో.
నువ్వేమన్నావు? అయ్యా నా సొంటోళ్ళు ఎంతో మంది కత్తిరికా నువ్వు దానం చేస్తా అంటే అయినోళ్ళు ఆడోళ్ళు కనవాళ్ళు ఆడోళ్ళు కనబడతారు.
ఏంటిది
ఒక ఆడదాని ప్రేమల్లో పడిపోతావా, లేకపోతే నేను పెళ్లి చేసుకున్న నా భార్య ఉన్నదా, నా భార్య భ్రమాల్లో నా భార్యతో ప్రేమ చేస్తాను అత్తని నీ గుణం తెలుసుకున్నా అని చెప్పినావు. నిన్ను పెళ్ళి అయింది కాబట్టి చేస్తే నా భార్యతోటి కలిసిమెలిసి కాబట్టి చేస్తే ఇంకో ఆడదాని ముఖం చూడ నీతో చెప్పినావు. కానీ నా భార్య ఇప్పుడు చిన్నదే. ఓ
చిన్నది? ఆగు, నీ భార్య చిన్నదైతే నేనేం చేయాలి?
నువ్వే అంటే కాక చిన్న పొలం గా పొలకు నీకేడు ఈడు కలిసింది, జోడు కలిసింది.
నేను పెద్దదాన్ని చేయమంటున్నావు నన్ను?
ఆ ఏనుగు లెక్క నువ్వు ఉన్నావు, ఎర్రజీవ లెక్క నీ భార్య ఉన్నది, నువ్వు ఎట్లా పెళ్లి చేసుకున్నావా అని నువ్వు అంటే
అంతే.
అయితే అయితే ఏం చేయాలి?
నేను ఇష్టం కొద్ది నేను ఇష్టం కొద్ది పెళ్లి చేసుకున్నా.
నువ్వంటే నాకు లైఫ్.
మా అబ్బాయి చెప్పిన మాట గురించి పెళ్లి చేసుకున్నాను.
అయితే నేనంటే నీకు ఇష్టమేనా?
పెళ్లి చేసుకున్నావా నువ్వా?
అవును అవును, మా అబ్బాయి గురించి చేసుకున్నాను నేను, ఆ పిల్లని ఇష్టమే చేసుకున్నాను.
సరేనయ్యా, సరే నువ్వు ఎట్లా చేసుకున్నావో అయిపోయింది. మెడపడ్డ బంగారు మన చిన్న పిల్ల అయినా సంసారం అయినా, పెద్ద పిల్ల అయినా, గుడ్డిదైనా, గులాబీదైనా, ఇంటిదైనా, పిచ్చిదైనా, చూడదైనా సంసారం చేయవలసింది.
ఏ గవాన్ని ఎందుకు చల్లకచ్చి ముద్ద అతనాడు కానీ నేనంటే నీకు ఇష్టమేనా?
ఏంటిది చెంప వెనుకలు సరిపే సరిసి ననుకో శవలికలు ఉచ్చ పోసుకోవాలి అనుకుంటున్నావు?
నేనంటే నీకు ఇష్టమేనా?
ఎట్లా కనబడతాను అనుకుంటున్నావు?
అబ్బో
నేనంటే నీకు ఇష్టమేనా అని బురదలు పడ్డ పందాలు మీ గురికి వస్తాను.
నువ్వు చూడబోతే మంచిగా ఉన్నావు, పొడిచే పోతు పంపలేదు నీకు వంకలేదు కానీ నీ మాటలు మంచిగా లేవు. నువ్వు అందనుకున్నావు, ఎత్తుకున్నావు, తిట్టుకున్నావు, మంచిగా ఉన్నావు కానీ
ఏ ఉత్తపోత తినంగా వస్తలేదు ఆనందం.
ఈనంగా రాత్రి ఆనంగా రాత్రి.
ఎట్లా కనబడతాను అనుకుంటాను? నేనంటే నీకు ఇష్టమేనా అని చెప్పి అంటాను.
ఓ లత భీమాసరము కట్ట మీనా జాజు గులాబీ తెరలిప్పి కూసున్న పిల్లో జాజు గులాబీ.
నీ కులామి నా మనసు వాడి జాజి గులాబీ, నేను చూడని నచ్చి పిల్లో జాజి గులాబీ. గులాబీ నా మనసు వాడి జాజి గులాబీ, నిన్ను చూడని నచ్చి పిల్లో జాజి గులాబీ.
అల్లుకున్న గొల్లవాడ జాజిమ గులాలి, అల్లు కాదు ఎల్లి పోరో జాజిమ గులాలి. అల్లుకున్న గొల్లవాడ జాజిమ గులాలి, అల్లు కాదు ఎల్లి పోరో జాజిమ గులాలి.
లత లత కొరకొర మీ సాలమున్న కొంటే గొల్లోనినే కొంటే గొల్లోనినే కోరింది కొరకెత్త సత్తాలు నోనినే తమ్ములు నోనినే. లత ఏ కొరకొర మీ సాలమున్న కొంటే గొల్లోనినే కొంటే గొల్లోనినే కోరింది కొనతెస్త సత్తాలు నోనినే దమ్ములు నోనినే.
ఆ పోరా పోరా పోరి పోకిరి పోరా పోకిరి పోరా, మా వాళ్ళు చూస్తారు మక్కులు ఇరగదంటారు, నీ బొక్కలు ఇరగదంటారు రా.
లత లత నీ సై అంటే చాలు నాకు పిల్లో జాజి గులాబీ.
మా వాళ్ళు మంచోళ్ళు కాదు జాజిమ గులాలి, నీ మైల పోలు పిలిచి పంపుతారో జాజిమ గులాలి.
నీ అన్నాళ్ళు ఎదిరిస్తే దమ్ములు నోనినే సత్తాలు నోనినే ఇక సైగ మనగాన్ని నీకే సరిజోడునే నీకే సరిజోడునే.
ఆ అంతలేషు మాటలకు వద్దు ఈ పిలగా, అద్దద్దు ఈ పిలగా, కొంటె పనులు మానేసి ఎల్లవో ఈ పిలగా, ఇంటికి ఎల్లవో ఈ పిలగా.
లత నా లత
అంతలేషు మాటలకు వద్దు ఈ పిలగా, అద్దద్దు ఈ పిలగా, కొంటె పనులు మానేసి ఎల్లవో ఈ పిలగా, ఇంటికి ఎల్లవో ఈ పిలగా.
నా మాట నువ్వు వింటే పిల్లో జాజిమ గులాబీ. ఇక మా ఇంటికి మారాని చేస్తా జాజిమ గులాబీ. నా మాట ఇస్తే మా ఇంటికి మారాని చేస్తా లత. మా ఇంటికి మారా నా మాట నువ్వు వింటే పిల్లో జాజిమ గులాబీ. మా ఇంటికి మారాని చేస్తా జాజిమ గులాబీ.
అడ్డం జాడు పొడుగు మూరుడు పీకిన చుట్టూ పిల్ల అంటూ మొగడు ఉంటే గట్లు ఉండాలి మంచిగా.
ఎట్లా?
నీ బాంచన అయితే ఏడేళ్ల కింద మొక్కి ఏళ్ళు అవతలు మేకపోతే అంటున్నాడు. ఆ ఉంటే గట్లుండాలి. అన్ననగా నా వయ్యాన్ని జాతి గులాబీ, నేను నీ ఎంట నేను ఎట్లా వత్తు రోజా గులాబీ.
లత
అన్ననగా నా వయ్యాన్ని జాతి గులాబీ, నేను నీ ఎంట నేను ఎట్లా వత్తు రోజా గులాబీ.
నీ మీద మనసు పడ్డ నిన్నే మనవాడుతా, నిన్నే మనవాడుతా, నీతోటే గడుపుతా, నీతోటే గడుపుతా. లత అబ్బా
నన్ను
ఏ నీ మీద
మాట నచ్చినరో నిన్నే మెచ్చినరా, నిన్నే మెచ్చినరా, నీతోటి కలకాలం కలిసే ఉంటాను రా, కలిసే ఉంటాను రా.
అబ్బా నాగవతి చెల్లెలు, నాగవతి చెల్లెలు రాని లత. ఏ ముత్యాల పందిరి కింద జగతులా మనిద్దరు ఒక్కటైతామే జగతులా. లత నా లత, నా మాట నువ్వు వింటే మా ఇంటికి మారాని చేస్తా. రాజ్యం నాది దేశం.
నీ మాట నేను వింటే నీ ఇంటికి నన్ను మారాలని చేస్తావా?
అవునమ్మా.
ఇట్లా దగ్గర్రా
చెప్పు, ఏం కావాలి? ఏం కావాలి? చీరలు కావాలా?
దగ్గర్రా, ఇవి కాదా గాజులు నాకెందుకు, ఇవి కాదా సొమ్ములు, ఇవి కాదా?
గాజులు కావాలా? సొమ్ములు కావాలా? ఏం కావాలి మరి
ఓరయ్యా ఉబ్బకురా ఉబ్బకురా ఉబ్బి డబ్బులు కాకు, నీకు బూడిద ఊసి బుర్రగా చేతికిస్తుంది.
నువ్వు నాకు నచ్చిన ఒక్కటి కాదు రెండు చెప్పు, రెండు కాదు మూడు చెప్పు, మూడు కాదు ఐదు చెప్పు.
కానీ ఒక్క మాట, నేను నీకు పర్మనెంట్ కావాలంటే నాకేమిస్తావు చెప్పు.
ఓరయ్యా
నీకేది కావాలంటే గది నీకు తెచ్చిస్తా.
ఏది కావాలంటే గది తెచ్చిస్తావా?
ఇది ఎల్లరెడ్డిపల్లి అమ్మి
అవును,
ఎల్లారెడ్డి పల్లి అమ్మి
ఈ ఊరును మొత్తం అమ్మాయిని కానీ నీకు దాని తప్ప ఓ
అరే ఊరు వదా,
ఈ ఊరు నీ పిల్ల మీద దారా?
అరే బిడ్డ, మనం ఉన్న సేపు మూడు గంటల దాకా ఈ ఊరు మనది. మూడు అయిందంటే వాళ్ళ ఊరు వాళ్ళకి ఇచ్చి మన ఇంటికి మనం పోతాం డోకిరికే. అవును.
మరి టెంట్ మనమేరా.
సరే, నేను నీకు పర్మనెంట్ నీకు భార్యని కావాలంటే, నువ్వు నాకు భర్త కావాలంటే రా.
ఆ ఆ ఆ
సరే, మన ఇద్దరం కలిసిమెలిసి కాపురం చేస్తున్నామన్న సంగతి ఒకవేళ నీ మామకు తెలిసినట్టయితే నన్ను ప్రారణ బతకనియడు, నిన్ను ప్రారణ బతకనియడు.
ఆ ఆ ఆ ఆ
ఆత్మరాత్రి బసవన్న చొప్పగట్ట కొరకని ఎల్ల, బావుల నీళ్లు తొలకాడిని ఎల్ల, చంటి పిల్లలు చనవాలు ఈకని ఎల్ల, భార్య భర్తలు రతి ప్రేమలు ఎందని ఎల్ల,
ఆ
పిట్టలు పిస్సవన్న ఎల్ల, అర్ధరాత్రి పోయి నీ మామ వండుకున్న గదివేడికి పోయి నీ మామను కరకర కరకర గొంతులు పోసి నీ మామ ప్రాణం తీసినట్టయితే నువ్వు నా దగ్గర రా, నన్ను ముట్టుకో పట్టుకో ఏమన్నా చేసుకో, నువ్వే నాకు భర్తవు, నేనే నీకు భార్యను.
ఆ ఆ ఆ
గప్పుడు కానీ అది వారి దాకా నువ్వు నన్ను ముట్టకు పట్టకు. మీ మామ చేస్తున్నాడు ప్రాణ భర్త నేను. అవునా కదా చెప్పరేవుల్లా?
నిజంగానే నిజంగా వచ్చింద కనుక
ఏంటి
రాసింద కనుక
మా సజ్జ నా కోసదానికి నీ ఎంటికలను తెల్లబడ్డాయి. మా వచ్చింది వచ్చిన వచ్చిన కందుకంట నావు నీ కోడలు పోవాడు తింకరు బాగా పోదు కావచ్చు.
నా జోలికి నా జోలికి రాకు.
నా జోలికి రాకు అనుకుంటాను నేను.
సీఎం ఎవరు అనుకుంటాను?
సీఎం రేవంత్ రెడ్డి ఎవరనుకుంటున్నావు?
నా మిండేడే.
నా మిండెడే. ఎవరు అన్ని కొడుకు ఎవరు మిండారా? ఎవరు ఎవరు
నీకే లాభం, నీకే లాభం,
బాబా నీకే లాభం, నీకే లాభం,
నీకే లాభం.
నీకే లాభం అమ్మా.
ఏం మిన్నడైతే నీ రావాలి.
ఎన్ని తప్పుతాయి అనుకుంటాను.
గట్ల
అయితే మా మామను చంపత్తను నాతోటి కలిసిమెలిసి కాపురం చెప్తావు కాబట్టి, లేకుంటే నీది ఆధార్ నాది గోదావరి.
చేత గోదావరి గంతే.
ఓ లతాదేవి మా మామ అంటే కడుపులో పుట్టకున్నా కానీ కన్న కొడుకు లెక్క రాజ్యం మీద కూర్చుని పెట్టి దానం చేయకొడుక ధర్మం చేయమని చెప్పిండు. నా చంపంచుకున్న నువ్వే బిడ్డ, అది ఉడగొట్టుకున్న నువ్వే, నా కొడుకులు లేరు బిడ్డలు లేరు, కొడుకువే నువ్వే అల్లుడివే నువ్వే అని నాకు దండం పెట్టి ఇన్ని రోజులు ఎదిరించి మాట్లాడేది ఒక్క మాట మాట్లాడలేదు. ఆ మా మామని చంపాలి ఒక్కసారి నీతో కలిసిమెలిసి కాపురం చేసినాక నువ్వు చెప్పినట్టు
ఎవరు ఒక్కసారి లేదు, రెండు సార్లు లేదు, నీ మామను చంపించినాకనే గప్పుడు నా చేయి తీసి నీ చేతికి ఇత్తా.
నేను అవరిదాకా నీది ఆధార నాది గోదావరి వెళ్ళిపోవయ్యా, నేను కావాలా నీ మామ కావాలా ఏనా లతాదేవి చెప్పాను. భువనసేన బాగా చూసిండు. అబ్బా లతాదేవి మాట్లాడితే ఇటుక పిల్ల గోడ పెట్టినట్టున్నది. అందుకే అంటారు ఆడోళ్ళ మాటలకి అర్థాలు వేరుంటాయి, ఆడోళ్ళు మాట్లాడితే ఇటుక పిల్ల గోడ పెట్టినట్టు ఉంటది. నా మోకో కోల కొడుకులు మాట్లాడుతున్నారు ఈత కమ్మల దడిగట్టినట్టు ఉండదే అవ్వో అవ్వా.
లతాదేవి మీ మామ చంపితే నా ముఖం చూడమంటుంది, లేకుంటే వెళ్ళిపోమ్మంటుంది. మా మామయ్య గారు దచ్చిన దచ్చినోడే, రేపు దచ్చిన దచ్చినోడే, నాకు లతాదేవి కావాలి. లతాదేవి చెప్పినట్టు మా మా బయటికి వెళ్ళిపోయి మా ప్రాణితనాయి ఖడ్గం సీత పట్టుకొని అర్ధరాత్రి లోపల రాముడా రామన్న రాఘవ రామ రఘు రామ దేవా రామ రఘు రామ దేవా ఓరి మా బేటికి వస్త ఉన్నడే రామ రఘు రామ దేవా.
అరే రే ఇద్దరు బిడ్డలు అన్నం తిన్నారు. వాళ్ళు ఇద్దరు కయ్యలు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఓ రూర నిద్రపోతాళ్ళు. అల్లుడు వండుకునేది ఓరు, మరి మా వండుకునేది ఓరు మాట. ఈ మామ అమరంగా రాజు తలుపులు తీసి రోజు తలుపులు తీసే పండుకుంటాడు కానీ తలుపులు పెట్టి పండుకోడు. ఎవరికన్నా ఏ బాధ వచ్చినా, ఎవరికన్నా ఏ కష్టం వచ్చినా, అయ్యా ఈ బాధ వచ్చింది ఈ కష్టం వచ్చిందని పది కావాలన్నా ఐదు కావాలన్నా రాజు అమరంగా రాజు దగ్గరికి వచ్చి అడక్కపోతారాట. ఈ ఏళ్ళకి ఎవరు వచ్చింది తెలియదు. నా ఊళ్ళో ఉన్న ప్రజలు నాకు ఇంటికి తలపెందుకు కనుక్కొని ఈయన వండుకునే రూపు తలపెడతలేడయ్యా. అక్క ఇళ్ళల్లో వండుకున్న రూపు తలపెట్టిండు, గొల్లెం పెట్టిండు. దబా దబా మా వండుకున్న రూల దూరపడ్డాడు. మామ వండుకున్న రూలకు ఎరవచ్చేగో తలుపులు పెడతా ఉన్నాడు. దబా దబా తలుపులు పెట్టి మామ వండుకునే దగ్గరికి చేరవచ్చి
ఎడవిన కాలు పెట్టిండు. నిద్రపోయి మామ ఉన్నాడు.
ఇక ఎదవీన కాలు పెట్టిండు.
అందుకే
ఊరి తొక్కబట్టేనా
మామా అమరంగరాజా మామా అమరంగరాజా అని ఎలుగెత్తి కీకలు పెట్టిండు.
ఇంత కడగా రావట్టిండు. ఎదవీన అడుగు పెట్టి ఊరి తొక్కితే దిగ్గులు దిగులు పనులు వేసిండు. పిడాతలు చూసే వరకు అటువంటి మరి గొంతు మీద ఖడ్గం, ఎదవీన కాలు. అల్లుడా అమరంగ రాజా, అర్ధరాత్రి వేళ కత్తి తీసి నా గొంతు వీణ పెడతాను, ఎదవీన అడుగు పెట్టినావయ్యా. నువ్వేమన్నా నిన్నేమన్నా ఇల్లుటం తీసుకొచ్చుకున్న కాడికి నిన్ను లేకిడోనివి, నువ్వు పేదోనివి, నువ్వు ఏం తెచ్చినవని అన్ననా ఏదన్నా చిన్న చూపు చూసినా రార పోరా అన్ననా అల్లుడా. నిన్ను ఏమనబడిగా ఎదవి నడుగు పెట్టినా గొంతు వీణ కడగం పెట్టినవు అల్లుడా. నీకు వచ్చిన బాధలేంది, నీకు వచ్చిన కష్టం ఏందయ్యా ఓ అల్లుడా.
ఎన్ని రోజులు బతుకుతావు ఇంకా? ఏ నాగద్దు ఉంటావా? ఇంకా మంచం ఎక్కి పిల్లగంటావా? మామా నువ్వు అర్ధరాత్రి లోపల పండుకొని ఉన్నావు.
ఇవాళ వచ్చినా చచ్చినోని.
ఇలా చచ్చినా చచ్చినోడివే, రేపు చచ్చినా చచ్చినోడివే. నువ్వు వండుకొని ఉన్నావు. పండుకుని చంపితే పాపం తాకుతుంది. లేపి చంపుతారా నీ ఏదో కాలు పెట్టి కడకం లేవెట్టినా నేను వచ్చింది ఎందుకు?
అల్లుడా ఒక్క మాట, ముసలోళ్ళు ఇంటి కీడ.
అవును
అల్లుడా ముసలోళ్ళు ఇంటి కీడని ఎంత మాట అన్నావు అల్లుడా. నా పిల్లలు పేరుకు రావాలి, కీర్తికి రావాలని పిల్లలు లేనాడు లేదన్న బాధ, పిల్లలు కలిగినాక పిల్లలు ఎట్లా బతుకుతారన్న బాధ. అయ్యో పిల్లలు ఎట్లా బతకాల, పిల్లలు పెళ్ళిడి కచ్చిల్ల పెళ్లి చేసినాక నీతోటి సావు పరిష్కారం అవుతుందా అయ్యా. అయ్యా అల్లుడానే భువనచంద్రరాజా, అల్లుడానే భువనచంద్రరాజా, నన్ను తప్ప నాయనేల నాదా. అల్లుడా నన్ను ఎందుకు చంపుతావు అయ్యా? అంతలా అయితే నన్ను వదిలిపెట్టు, నా చిన్న బిడ్డను తీసుకొని నేను ఏ రాజ్యం అన్న పోతా, ఏ దేశం అన్న పోతా. కట్టెలమ్మిన చోట పిడికలమ్మి బతుకుతా, పిడికలమ్మిన చోట కట్టెలమ్మి బతుకుతానయ్యా. నేను సంపాదించిన రాజ్యానికి ఆశపడ, నేను సంపాదించిన దేశానికి ఆశపడ, నేను సంపాదించిన పైస పదార్థానికి ఆశపడ. నా ఇద్దరు బిడ్డలు వాళ్ళకే అవ్వలేని పిల్లలైతే నువ్వు నా పానం ఇస్తే తండ్రి లేని పిల్లలైతారయ్యా. నా పిల్లలు బతకబోరు అయ్యా. ఆడపిల్లలకు కాలుకు ముళ్ళురి కట్టగా చిన్నాడు చచ్చిపోయిన వారి కత్తడు, చచ్చిపోయిన నాయనాది కత్తడు. బొక్కలు బొందలు పడేదాకా ఓ ఓ నాయో నాయన నా బిడ్డలు కనగంటే పుట్టిన కన్నీళ్ళు ఇద్దరు. నా బిడ్డల కథమే చూసిన, నా బిడ్డల సుఖమే చూసిన. అల్లుడా భవనచంద్ర రాజా, నీ తోటి సుఖపడత, నీ తోటి హాయి పడతాననుకున్నా.
అల్లుడా, నా చిన్న బిడ్డను తీసుకొని ఏ రాజ్యం అని ఏ దేశం అని వెళ్ళిపోయి భక్తులు అంటాను. ఇప్పుడు ఇట్లా మాట్లాడతాను. ఎల్లారి పొద్దు పొడిచినాక రాండి ఎల్లన్న మల్లన్న కులా చూస్తూ రాండి. ఈ లేకి లంజ కొడుకు ఏమున్నది? కత్తి మీద కూర్చుని పెట్టి దానం చేయకూడక ధర్మం చేయమంటే ఆత్మరాత్రిలో పోయి లంజ కొడుకు నన్ను సంపత్తినాను ఊళ్ళో పది మంది పిలిస్తే ఊళ్ళో పది ఊరుకుంటారా? చెప్పులు మెడకేసి వెళ్ళగొడతారు. లంజ కొడుకు నీకేమున్నదిరా? ఈ ఊరు కాదు పల్లె కాదు లంజ కొడుక ఈ రాజు సప్తరాత్రం అని ఊళ్ళో చెప్పులు మెడకెత్తే వెళ్ళగొడతారు. అల్లుడు కళ్ళ చూసిన మావా అమరంగరాజు నీ ప్రాణం ఇత్తనా అని గోవింద గోవింద రా గోవిందం అన్నాడు. ఏ గోవింద గోవింద రా గోవిందం అన్నాడు. ఖడ్గం కూడా రా చేతుల పట్టేనా
డబ్బులు పడదా నెట్టు ఉన్నాయి.
విలవిల కొట్టుకొని ప్రాణం పోయింది.
ఇంకా.
కుక్క ఉసిరేసినట్టు వేసింది కథ వాళ్ళు.
ఆ ఏనాడు ఎదురు లోపల కత్తినాటి మళ్ళీ ఏరిపడకుండా పోయి లోగిళ్ళ అందుకున్న భువనసేన రాజు కరకర పొద్దు కూడా తన కర్రావు లెంకలేసి అయ్యో చిన్న బిడ్డ దేవి కవ్వ కళ్ళ చూసింది. అయ్యో భగవంతా తెల్లారి పొద్దు వచ్చింది మా తండ్రి రోజు రోజు లేచేటోడు ఇంకా లేకపోయానా అని ఏడేడు మేడలు తిరుక్కుంటా వస్తున్నదే అమ్మా.
గాబిడ్డ దేవిగా రాని ఓ అమ్మా, ఆ ధన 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 నాయన అందుకున్న వాళ్ళు వేడిగా వచ్చే వరకు నాయనా లేవే నాయనా లేవే అని ముఖం మీద కప్పుకున్నాడు. ఒకటి లింగాల చెల్లడిస్తున్నాడు. పండుకున్న కాడ నాయన గర్వని అదే బాణం ఆయనే అవ్వా.